హాయ్ అండి, welcome to Lakshmi Shiva Tirupati channel. Harshababu చదువుతున్న ఇంటర్నేషనల్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ యొక్క యాన్యువల్ డే అన్నమాట. తిరుపతి మహతి ఆడిటోరియంలో ఈ యాన్యువల్ డే ఫంక్షన్ ని సెలబ్రేట్ చేస్తున్నారు. అందుకని చెప్పేసి పిల్లల్ని, తల్లిదండ్రుల్ని అందరినీ ఇన్వైట్ చేశారు. ఈ మహతి ఆడిటోరియంలో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు సెలబ్రేషన్స్ ఎలా జరిగాయి అనేది పూర్తి వీడియో తీసి అయితే పెట్టాను. వీడియో చాలా బాగా వచ్చింది, ఎక్కడ స్క్రిప్ట్ చేయకుండా పూర్తిగా చూడండి.
హాయ్ అండి, ఈరోజు హర్షబాబు వాళ్ళు స్కూల్ వాళ్ళు మహతి ఆడిటోరియంలో, తిరుపతిలో ఉన్న మహతి ఆడిటోరియంలో యాన్యువల్ డే సెలబ్రేట్ చేస్తున్నారనమాట. అందుకని చెప్పేసి హర్ష వాళ్ళకు కూడా డాన్స్ ప్రోగ్రామ్ ఉంది, దానికోసం అని చెప్పేసి మహతి ఆడిటోరియంకి వెళ్తున్నాము. మీరు కూడా రండి.
ఈ రోజు వీళ్ళని రెడీ చేయడమే పెద్ద టాస్క్ గా మారింది నాకు.
కదా, పిల్లల్ని అయితే రెడీ చేశాను. హర్షకి అక్కడికి వెళ్ళిన తర్వాత వేరే డ్రెస్ అయితే మారుస్తారంట. వెళ్తున్నాం అనమాట, మీరు కూడా రండి. వెళ్ళడానికి అయితే పిల్లల్ని తీసుకొని కొంచెం టెన్షన్గా ఉందన్నమాట. ఎందుకంటే ఈరోజు మా ఆయన రావట్లేదు, నేనే పిల్లల్ని తీసుకొని వెళ్తున్నాను. ఎలా ఉంది ఏంటనేది చూడాలి ఇంక వెళ్ళి. చెప్పాలంటే ఈరోజు నాకు చుక్కలే. ఇదిగో ఆటో కూడా వచ్చేసింది, ఇక వెళ్ళిపోవడమే.
ఎలాగోలా నేను రెడీ అయ్యి పిల్లల్ని కూడా రెడీ చేసేసి మొత్తానికి ఆటో అయితే ఎక్కేసాము. ఎక్కేసి ఇక వెళ్తున్నాము. హర్ష ప్రసన్న చూసారా, ఎక్కడికో వెళ్తున్నాం అనే ఆనందంలో మునిగి తేలుతున్నారు. వెళ్ళేటప్పుడు వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని దండం పెట్టుకుని వెళ్దామని చెప్పేసి కొండవైపు అయితే చూశాను. ఇక ఆయన అయితే అడిగేశాను, వెళ్ళొచ్చేదాకా చూసుకోవాల్సిన బాధ్యత నీదే అని చెప్పేసి. ఇక అలా అనుకుంటూ ఇదిగో మహతి ఆడిటోరియంకి అయితే వచ్చేసామన్నమాట. పిల్లలు చూసారా, నాకన్నా ముందే ఆటో దిగిపోయి లోపలికి వెళ్ళిపోవడానికి అక్కడ నించున్నారు రెడీగా. ఇక మనం మహతి ఆడిటోరియం లోపలికి అయితే వెళ్ళిపోదాము. ఇది తిరుపతిలో ఉన్న చాలా పెద్ద ఆడిటోరియం అన్నమాట. నేనైతే బయట నుంచి చాలా సార్లు చూశాను, కానీ నాకు పెళ్ళయి 7 సంవత్సరాలు అవుతుంది. ఈ 7 సంవత్సరాల్లో మహతి ఆడిటోరియం లోపలికి వెళ్ళి ఒక్కసారి కూడా చూడలేదన్నమాట. నేను ఇదే ఫస్ట్ టైము లోపలికి వెళ్ళటము. చూసారా ఎంత అద్భుతంగా ఉందో. నిజంగా నాకు ఏదో సినిమాలో చూసిన రాజబంగ్లా లాగా ఎంత పెద్దదిగా అనిపించిందంటే అంత పెద్దదిగా అనిపించింది. సాధారణంగా అందరికీ అనిపించవచ్చు, ఏంటి ఇంత వర్ణిస్తుంది అని చెప్పేసి. మనకి నచ్చితే ఖచ్చితంగా వర్ణించడంలో తప్పేముంది. మహతి ఆడిటోరియం ద్వారం దగ్గర పిల్లల్ని ఆకట్టుకునేలాగా కొందరిని ఇగో ఈ విధంగా అయితే పెట్టారు. నిజంగా నాకు చాలా బాగా నచ్చింది. ఒక సెల్ఫీ కూడా తీసుకున్నాను. ఇక మహతి ఆడిటోరియం లోపలికి అడుగు పెట్టగానే ఇక్కడ చూసారా ఎంత పెద్దదిగా ఎంత విశాలంగా ఉందో. మహతి ఆడిటోరియానికి వచ్చిన ప్రజెంటేషన్స్ అన్ని కూడా ఒకవైపుగా పెట్టి, అలాగే ఆ పక్కనే పెద్ద వెంకటేశ్వర స్వామిని కూడా పెట్టారనమాట. నిజంగా నాకు చాలా బాగా నచ్చింది. ఆడిటోరియం లోపల ద్వారం దగ్గర స్పైడర్ మ్యాన్ పెట్టారు, ఇది ఇంకా నచ్చింది. ఇది చూసారా ఎంత పెద్ద హాల్ ఉందో, నిజంగా చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇక లోపలికి అయితే వచ్చేసాను. ఆడిటోరియం చూసారా ఎంత పెద్దదిగా ఉందో. నేనైతే ఫస్ట్ టైం అడుగు పెడుతున్నాను. నా ఫీలింగ్ చాలా అంటే చాలా హెవీగా చాలా అద్భుతంగా అనిపించింది. ఒకవైపు చాలా హ్యాపీగా ఉన్నప్పటికీ ఇంకోవైపు చాలా భయంగా కూడా అనిపించింది అనమాట. నా పెళ్లికి ముందు వెంకటేశ్వర స్వామి భజనలు చేసేవాళ్ళం అనమాట. ఎక్కడైనా దేవుడి సన్నిధిలోని అలాగే దేవస్థానాలు గుడి ఓపెనింగ్లు అలాంటి టైంలో భజన చేయడానికి పిలిచేవారు. మా గురువు గారు మా అందరినీ కూడా తీసుకెళ్లి అక్కడ భజన చేసేవారు.
కానీ ఆ భజనలో లీనమైపోయి అక్కడున్న జనాలు కంటికి కనిపించేవారు కాదనమాట. కానీ ఇక్కడ ఇంతమందిని ఒకేసారి చూసేసరికి కొంచెం టెన్షన్గా అనిపించింది, కానీ చాలా సంతోషంగా కూడా ఉందన్నమాట. అసలు నేను కల్లోని కూడా అనుకోలేదన్నమాట మహతి ఆడిటోరియంలో ఎప్పుడు కూడా అడుగు పెడతానని. కానీ నా కొడుకు దయ వల్ల ఈ రోజు మహతి ఆడిటోరియంలో అడుగుపెట్టి ఇప్పుడు నేను మహతి ఆడిటోరియంలో ఉన్నాను. చాలా హ్యాపీగా ఉంది. మనం జరిపించుకోలేనివి కూడా మన పిల్లల వల్ల జరిగితే ఆ కిక్కే వేరబ్బా, ఏమంటారు? హర్షాబాబుని డాన్స్ ప్రోగ్రామ్కి రెడీ చేయడానికి వాళ్ళ టీచరు తీసుకురమ్మంది. అందుకని చెప్పేసి ఇక్కడ పిల్లలు రెడీ అయ్యే దగ్గరికి అయితే తీసుకొచ్చాను. ఇక్కడ చూస్తే పిల్లలందరూ ఎంత బాగా రెడీ అయ్యి ఉన్నారు తెలుసా, డాన్స్ ప్రోగ్రామ్కి రెడీ అవుతున్నారనమాట. ఏ క్లాస్ టీచరు ఆ క్లాస్ పిల్లల్ని రెడీ చేస్తున్నారు. చాలా హ్యాపీగా అనిపించింది. ఇక హర్షాబాబుని వాళ్ళ స్కూల్ టీచర్కి అప్పచెప్పేసి మళ్ళీ ఆడిటోరియంలోకి అయితే వచ్చేసాం అనమాట. ఇక్కడ ఆడిటోరియంలో ఒక వైపుగా వెంకటేశ్వర స్వామిని కూడా ప్రతిష్ఠించారు. అక్కడ ఏవో పూజలు చేస్తున్నారనమాట. ఇక ఒక ప్లేస్ చూసుకుని ప్రసన్న నేను కూడా ఆడిటోరియంలో కూర్చున్నాము. ఇదిగో ప్రసన్న చూసారా ఎంత దీష్టగా వెంకటేశ్వర స్వామి పూజ వైపు చూస్తుందో. అక్కడ స్టేజ్ తో పాటు మొత్తం ఆడిటోరియం అంతా పిల్లలతోని పిల్లల తల్లిదండ్రులతోని కలకల్లాడిపోతుంది అనమాట. చూసారా ఎంత పెద్ద ఆడిటోరియం ఉందో. మీరైతే చాలాసార్లు చూసే ఉండొచ్చు, కానీ నేను ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట. అందుకే నాకు చాలా కొంచెం గ్రాండ్ గా అనిపిస్తుంది. అదిగో చూసారా అక్కడ స్క్రీన్ పైన ఢిల్లీ పబ్లిక్ స్కూల్ గురించి వేశారు, యాన్యువల్ డే అని చెప్పేసి. ఆ తర్వాత ఇక స్కూల్ గురించి, స్కూల్ ఎలా ఉంది ఏంటి, అసలు స్కూల్లో యాక్టివిటీస్ ఏంటి, స్టడీ ఏంటి, అవన్నీ కూడా స్క్రీన్ పైన వేసి చూపించారనమాట. ఆ తర్వాత తిరుపతిలో ఉండే పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా ఈ యాన్యువల్ డేకి అయితే అటెండ్ అయ్యారు. నేనైతే ఈ పెద్ద వాళ్ళందరినీ కూడా తిరుపతిలో ఒక్కసారి కూడా బయట చూసిందే లేదు. ఇక్కడ చూసి నిజంగా చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది. ఎమ్మెల్సీలు, పోలీసులు, పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా వచ్చారనమాట. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఒక రకంగా చెప్పాలంటే నా జీవితంలో ఎప్పుడు కూడా ఇంత పెద్ద పెద్ద వాళ్ళని కూడా నేను కలవడం పక్కన పెడితే కనీసం దూరం నుంచి కూడా చూడలేను. ఇప్పుడు తప్ప మరి ఇంకెప్పుడు కూడా చూడలేనేమో అనిపించింది. ఏదో హర్షబాబు అక్కడ చదువుతున్నాడు కాబట్టి ఇంత పెద్ద ఆడిటోరియంలో అడుగు పెట్టగలిగాను, కానీ లేదంటే అడుగు పెట్టడానికి కూడా లేదు. ఇప్పుడు తప్ప మళ్ళీ ఎప్పుడైనా స్కూల్ ఫంక్షన్స్ హర్షబాబు తరపున ఏమైనా అయితే తప్ప నేను మళ్ళీ అడుగు పెడతానో లేదో కూడా నాకు గ్యారంటీ లేదనమాట. వచ్చిన పెద్దవాళ్ళందరూ నిజంగా చాలా ఎంతో మనస్ఫూర్తిగా ఒకరినొకరు పలకరించుకోవడం నాకు బాగా నచ్చిందనమాట. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా చాలా అంటే చాలా పెద్ద పదవుల్లో ఉన్నవాళ్ళు అనమాట తిరుపతికి సంబంధించి. మనం మన ఇంటికి సంబంధించిన పెళ్ళిళ్ళలోని ఫంక్షన్లోని ఎలా అయితే ఆప్యాయంగా పలకరించుకుని ఒకరికొకరు అభిమానించుకుని గౌరవించుకుంటామో అలాగే ఇక్కడ కూడా సేమ్ అందరికి అందరూ ఒకరికొకరు మాట్లాడుకుంటూ పలకరించుకునే తీరు చాలా బాగా నచ్చిందనమాట.
Teachers and staff. It is an opportunity for us to come together, celebrate our achievements and Showcase our talents. Over the next few hours, you will witness a spectacular display of music and cherish the memories that you will create today. Thank you all.
ఇప్పుడు దాకా మాట్లాడిన ఆమె ఢిల్లీ పబ్లిక్ స్కూల్ టీచర్ అన్నమాట. ఇప్పుడు ఒక సింగర్ పాట పాడతారని చెప్పేసి అందరూ లేచి నించున్నారు. ఇప్పుడు పాడతారు, విందాం.
వైకుంఠపురవాసం పంకజనేత్రం పరమ పవిత్రం, పంకజనేత్రం పరమ పవిత్రం, చిన్మయరూపం వెంకటాచలనిలయం. అమృతోద్భవ వినుతం అగణిత గుణనామం, అమృతోద్భవ వినుతం గాన విలోలం, కుంకురునారద గాన విలోలం, అమృతశయనం ఆత్మాభిరామం, అంబుధిశయనం ఆత్మాభిరామం వెంకటాచల నిలయం, సర్వజీవనికరం సకల వేద విచారం సర్వజీవనికరం, మకర కుండలధర మదన గోపాలం, పోషక శ్రీ పురందర విఠలం, భక్త పోషక శ్రీ పురందర విఠలం, పంకజనేత్రం పరమ పవిత్రం శంఖజయం వైకుంఠపురవాసం వైకుంఠపురవాసం.
పాట చాలా బాగుంది కదా.
Our cultural heritage. This traditional dance is inspired by the ancient rituals and mythological stories of our land.
As we gather here today, we invoke the divine blessings of the Almighty. Let us begin our celebration with a humble tribute to the revered Lord Venkateshwara, the presiding deity of Tirumala Hills. Also known as Lord Balaji,
Talented dancers will transport you to the sacred hills of Tirumala as they depict the majestic glory of Lord Venkateshwara through a mesmerizing Venkat dance. As we surrender ourselves to His divine presence, let us seek His blessings for wisdom, prosperity and happiness. May His divine aura guide us on our journey.
ఇప్పుడు దాకా స్పీచ్ ఇచ్చిన పిల్లలు ఢిల్లీ పబ్లిక్ స్కూల్ స్టూడెంట్స్ అన్నమాట. చాలా బాగా మాట్లాడారు కదా వెంకటేశ్వర స్వామి గురించి.
వెంకటేశ్వర స్వామి గురించి పాట రూపంలో ఆరాధన పూర్తయింది. అలాగే వెంకటేశ్వర స్వామి గురించి స్టూడెంట్స్ మాటల్లో వివరణ కూడా విన్నాము. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి ప్రదర్శన అయితే చూద్దాము. నిజంగా చాలా అంటే చాలా బాగా చేశారనమాట. సౌండ్ పెంచితే ఎక్కడ కాపీ రైట్ పడుతుందని సౌండ్ అయితే పెంచట్లేదు, అందుకని చెప్పేసి సౌండ్ మ్యూట్లో పెట్టి జస్ట్ వాళ్ళు ఎలా చేశారు ఏంటనేది చూపించడం కోసం చూపిస్తున్నాను అనమాట. చాలా అంటే చాలా ఆ పాత్రలో ఇమిడిపోయి నిజంగా సాక్షాత్తు దేవతలే దిగొచ్చారు అన్నంతగా ప్రదర్శన అయితే పిల్లలు ఇచ్చారు. పిల్లల్ని స్టేజ్ పైన ఆ గెటప్లో అలా చూస్తుంటే శ్రీదేవి భూదేవి సమేతుడై ఆ వెంకటేశ్వర స్వామి స్వయంగా దిగొచ్చినట్లు అనిపిస్తుంది కదా. నిజమా కాదా ఖచ్చితంగా కామెంట్ చేయండి. చూసారా ఎంత అద్భుతంగా కనిపిస్తున్నారో. నేనైతే తెలియకుండానే చేతులెత్తి నమస్కరించానన్నమాట వాళ్ళ వైపు చూసి. తిరుపతిలో ఉన్న పెద్ద పెద్ద వాళ్ళందరినీ కూడా స్టేజ్ పైకి అయితే ఇన్వైట్ చేశారు. వీళ్ళందరూ చాలా పేరు గడించిన పెద్దవాళ్ళు అన్నమాట. నాకైతే నిజంగా వీళ్ళని చూసి చాలా హ్యాపీగా అనిపించింది. ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళ దగ్గర ఆశీర్వాదం కూడా తీసుకోవాలని అనిపించింది అనమాట. పెద్దవాళ్ళందరూ వచ్చి కూర్చున్న తర్వాత లాస్ట్లో ఢిల్లీ పబ్లిక్ స్కూల్ యొక్క ఎండి గారిని ఇన్వైట్ చేశారనమాట. అదిగో అక్కడ వస్తున్నారు కదా, ఆయనే international Delhi public school MD అనమాట. ఎండి గారు స్టేజ్ పైకి రాగానే అప్పుడు దాకా వచ్చిన పెద్దవాళ్ళందరినీ పేరు పేరున విష్ చేసి ఇక అందరూ ఆసీనులయ్యారనమాట. ఆ తర్వాత ఇక ఆడిటోరియంలో ఒక పక్కగా వెంకటేశ్వర స్వామి ప్రతిమను అయితే ప్రతిష్ఠించారు. అక్కడికి వెళ్ళి ఈ పెద్దవాళ్ళందరి చేత పూజ చేయించాలని చెప్పేసి వెళ్ళి అందరూ కూడా ఆ వెంకటేశ్వర స్వామి దీపాలు వెలిగించి కొబ్బరికాయలు కొట్టి పూజ అయితే చేశారనమాట. ఒక్కరిని గెస్ట్గా ఇన్వైట్ చేస్తేనే వాళ్ళని చూసి ఎంతో మురిసిపోతాము. అలాంటిది ఎంతమంది గెస్ట్లు ఇక్కడ ఈ వెంకటేశ్వర స్వామి పూజ చేయటం చూసి నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. ఒక్క నేనే కాదు, అక్కడికి వచ్చిన పిల్లలు పెద్దవాళ్ళందరూ అలా పూజ వైపు చూసుకుని ఉండిపోయారు. మా ప్రసన్న మాత్రం తన ఆటలు తను ఆడుకుంటుంది.
గుర్తింపు ఉన్నటువంటి ప్రదేశంలో ప్రపంచవ్యాప్తంగా ఎవరో ఒక వ్యక్తి, ఏదో ఒక వ్యక్తి, ఏదో ఒక సేవలో కనీసం జీవితంలో ఒక్కసారైనా మనం తిరుమల పోవాలా అనుకునేటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. అటువంటి దేవుడి సన్నిధిలో ఉన్నటువంటి మనం నిజంగా కూడా స్వామివారి పాదాల చెంత కావచ్చు, పైన కావచ్చు ఉన్నామంటే నిజంగా మనం ఎంత అదృష్టం చేసుకుని ఉంటామో ఒక్కసారి ఆలోచిద్దాం మనం అంతా కూడా. పిల్లలకి
పనిచేస్తుందంటే అది పోలేదు. ఒక్కసారి మనం వారందరికీ కూడా సో అంత కష్టపడి వాళ్ళు పనిచేయాలి. ప్రతి ఒక్కరికి వాళ్ళ స్కూల్లో చెప్తూ ఉంటాం, తీర్చిదిద్దేదానికి మీ పిల్లల్ని తయారు చేయండి. మీ అందరి పిల్లలు బాగా చదివించండి. మీ అందరి పిల్లలకు ఒక విలువలు నేర్పించండి. నెక్స్ట్ సమాజం, నెక్స్ట్ ఆంధ్ర రాష్ట్రం, నెక్స్ట్ మా తరం తర్వాత ఎలా ఉండాలంటే ఒక అద్భుతమైన రాష్ట్రంగా ఉండాలని మా అందరి ఆకాంక్ష.
డబ్బులు ఇస్తా ఉంటే చాలా హ్యాపీగా జలసాగా ఖర్చు పెట్టుకుంటా ఎక్కడికంటే అక్కడ తిరుగుతూ ఉంటాడు. తిరుగుతూ ఉంటే ఒక అమ్మ అడిగినప్పుడంతా డబ్బులు ఇస్తుంది. పాపం ఆమె పేద ఆమె, ఆయన కూలి పని చేసుకొని డైలీ డబ్బులు తెచ్చి.
మరో సోదరుడు
ఉద్యమ కెరటం కోడూరు బాలసుబ్రహ్మణ్యం గారికి, గౌరవ additional SP, dynamic police officer, నాకు జర్నలిజంలో చాలా కాలంగా
గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అలాగే వెంకటేశ్వర, నీకు నా మీద ఏదైనా కోపం ఉన్నట్టుంది, ఏమైనా తెలియక హర్ట్ చేశానా నిన్ను?
Good afternoon. So distinguished chief guest of today's function, my beloved brother, well-wisher of my family and our institutions, Dr. Kancharla Srikanth Garu, MLC, and my good friend, member of my family, more than my brother, Dr. K. Murali Mohan Garu, MLA Puthalapattu, Sir, Ravi Manoharachari Garu, ASP Tirupati District, our well-wisher, Schools Administration Authority, Balaji Garu, Deputy Education Officer. All the time, whenever I need some help, he will be helping me.
Today, we honor the remarkable accomplishments of our Class 10 toppers from the batch of 2024. These exceptional students have demonstrated unwavering dedication, unrelenting passion, and unparalleled academic prowess.
We also celebrate the ingenious winners of the InnoVid competition, who have showcased their creative genius, innovative spirit, and problem-solving skills.
International Delhi public స్కూల్కి సంబంధించిన స్టూడెంట్స్ చేత స్కూల్ గురించి కొన్ని పాయింట్స్ అయితే చెప్పించారు. నిజంగా చాలా బాగా చెప్పారు పిల్లలు. తరువాత తిరుపతి అడిషనల్ ఎస్పీ గారికి బాగా భారీగా సన్మానం అయితే చేశారు. ఆ తర్వాత అక్కడికి వచ్చిన పెద్దవాళ్ళందరికీ కూడా ఒక్కొక్కరిగా అందరినీ పిలిచి సన్మానం అయితే చేశారనమాట. ఆ తర్వాత ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో చదివే పిల్లలకి వాళ్ళ టాలెంట్కి తగ్గ ప్రజెంటేషన్స్ అయితే అక్కడున్న పెద్దవాళ్ళందరి చేతుల మీదుగా ప్రజెంట్ చేశారనమాట. నాకైతే హర్షబాబుకి ఎప్పుడెప్పుడు ఇస్తారా అని వెయిట్ చేస్తున్నాను. ఈ రోజు హర్షబాబుకి కూడా ఏదో ప్రజెంటేషన్ ఇవ్వాల్సి ఉందన్నమాట. మేడం చెప్పారు, అదేంటనేది నాకు ఇంకా తెలియదు. నేనైతే వెయిట్ చేస్తున్నాను. ఇక అక్కడ ఉన్న పెద్దవాళ్ళందరూ పిల్లలందరికీ ప్రజెంటేషన్లు ఇవ్వడం అయితే పూర్తయిపోయింది. తర్వాత మిగిలిన పెద్దవాళ్ళందరికీ కూడా సన్మానాలు పూర్తి చేసి ఇక స్టేజ్ మీదకి పెద్ద పెద్ద వాళ్ళందరూ వచ్చి ఫొటోస్ వీడియోస్ దిగారనమాట. ఇలా పెద్ద పెద్ద వాళ్ళందరూ స్టేజ్ పైన నించోగానే స్టేజ్కే ఏదో తెలియని కొత్తదనం అయితే వచ్చిందనమాట. పెద్ద పెద్ద వాళ్ళందరికీ ఇక సన్మానాలు అయితే పూర్తయిపోయాయి. సన్మానాలు పూర్తవగానే పిల్లల డాన్సులు అయితే స్టార్ట్ అయ్యాయి. ఫస్ట్ చిన్న క్లాసుల నుంచి డాన్సులు స్టార్ట్ చేశారు. ఎందుకంటే వాళ్ళు అంటే ఆకలికి ఉండలేరు కదా, అందుకని చెప్పేసి ఫస్ట్ ఎల్కేజీ నుంచి స్టార్ట్ చేశారు. ఈ పిల్లలు వచ్చేసి ఎల్కేజీ పిల్లలు అనమాట. ఆ చిన్న చిన్న పిల్లలందరూ స్టేజ్ మీద అలా డాన్స్ వేస్తుంటే మనసంతా నిండిపోయింది. చూడడానికి ఎంతో కలర్ఫుల్ గా స్టేజ్ కనిపించింది అనమాట. ఇక పిల్లలు డాన్స్ పూర్తయిన తర్వాత మధ్య మధ్యలో ఇక ఏ క్లాస్ డాన్స్ వేస్తే ఆ క్లాస్ వాళ్ళకి ప్రెజెంటేషన్స్ అయితే ఇస్తున్నారనమాట. ఈ రోజు హర్షబాబుకి యూకేజీ గ్రాడ్యుయేషన్ పట్టా అయితే ఇచ్చారు. స్టేజ్ మీదకి వెళ్ళి హర్షబాబు గ్రాడ్యుయేషన్ పట్టా నా చేతుల మీదుగా వాడికి ఇప్పించారనమాట. చాలా సంతోషంగా అనిపించింది. అలా పిల్లలందరికీ కూడా గ్రాడ్యుయేషన్ పట్టాలు అయితే ఇచ్చారనమాట. ఇచ్చేసి ఆ తర్వాత యూకేజీ పిల్లలందరినీ కూర్చోబెట్టి ఒక ఫోటో తీసుకోవడానికి కూర్చోబెట్టారు. చూసారా ఎంత బాగా కూర్చున్నారో. ఫస్ట్ నుంచి మూడో బాబు హర్షబాబు అనమాట. ఎంత పొందిగ్గా కూర్చున్నాడు చూసారా. ఇలా పిల్లలందరినీ చూసి మనసంతా నిండిపోయింది. లాస్ట్ లో హర్షబాబు అందరూ వెళ్ళిపోతుంటే అక్కడ నించొని ఏదో గమనిస్తున్నాడు. ఏం గమనిస్తున్నాడు అని చాలాసేపు ఆలోచించాను అనమాట. ఆ తర్వాత మేడం గారు పిలిచి తీసుకెళ్లిపోయారు. ఇక నెక్స్ట్ హర్షబాబు డాన్స్ ప్రోగ్రామ్ అనమాట. అదిగో చూసారా, హర్షబాబు అక్కడ డాన్స్ వేస్తున్నాడు. మంచి మ్యూజిక్ కి డాన్స్ పెట్టారు. ఆ మ్యూజిక్ పెడితే మనకి కాపీరైట్ అని చెప్పేసి పెట్టట్లేదు అనమాట. సెపరేట్ గా ఈ డాన్స్ ప్రోగ్రామ్ పెట్టాను, ఖచ్చితంగా చూడండి. అదిగో అక్కడ హర్షబాబు చూసారా ఎంత బాగా డాన్స్ వేస్తున్నాడు. నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు హర్షబాబు ఎంత బాగా డాన్స్ వేస్తాడని. అప్పుడప్పుడు ఇంట్లో పిచ్చి పిచ్చిగా స్టెప్పులు వేస్తుంటే ఏంటి వీడు ఇలా గెంతుతున్నాడు, ఎలా వేస్తున్నాడు అని చెప్పేసి నేను కోప్పడేదాన్ని. కానీ అక్కడ వాడు వేసిన పిచ్చి పిచ్చి స్టెప్పులన్నీ కూడా ఇక్కడ డాన్స్ అవడం నిజంగా చాలా సంతోషంగా ఆశ్చర్యంగా కూడా అనిపించింది అనమాట. పిల్లలు స్కూల్లో ఏం నేర్పించినా ఇంటి దగ్గర వాళ్ళకి తెలియకుండానే ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు అని మైండ్కి తోచిందనమాట. నిజంగా ఎంత బాగా వేసాడో చూసారా, ఎంత బాగా వేస్తున్నాడో అక్కడ. ఒక్క హర్షబాబే కాదు, ప్రతి పిల్లలు కూడా చాలా బాగా చేశారనమాట. ఆ వయసుకి అంత మంచిగా చేయడం అనేది నిజంగా మాటల్లో చెప్పలేని విషయం అనమాట. చూసారా అందరూ కూడా నేర్పించిన విధంగా ఎంత పర్ఫెక్ట్ గా వేశారో. ఇక హర్షబాబు డాన్స్ ప్రోగ్రామ్ అయితే పూర్తయిపోయింది. పూర్తి అవగానే ఇక అక్కడ నుంచి పిల్లలందరినీ టీచర్స్ రమ్మని చెప్పి తీసుకెళ్లిపోయారు. హర్ష చూసారా నిదానంగా ఎంత నిదానంగా నడుచుకుని వెళ్తున్నాడు, జేబులో చేయి పెట్టుకుని హీరోలో నడుచుకుని పోతున్నాడు. హర్షబాబు డాన్స్ ప్రోగ్రామ్ పూర్తవగానే మ్యూజిక్ చైర్స్ లో సెకండ్ ప్రైజ్ వచ్చిందంట. అందుకని చెప్పేసి సెకండ్ ప్రైజ్ మెడల్ అలాగే సర్టిఫికెట్ ఇచ్చారు. హర్షబాబుకి నా చేతుల మీదుగా ఇప్పించారు. చాలా హ్యాపీగా ఉంది. ఈ రోజు సెకండ్ టైం స్టేజ్ ఎక్కానమాట. ఎంత హ్యాపీగా ఉందంటే మాటల్లో చెప్పలేను. మా ఆయన ఉంటే ఇంకా బాగున్ను అనిపించింది. ఇక ప్రసన్న అయితే స్టేజ్ మీదకి వచ్చి అందరినీ వింతగా చూస్తుందన్నమాట. ఇక మా ఆయన ఎలాగో రాలేకపోయారని చెప్పేసి వీడియో కాల్ అయితే చేసి హర్షబాబు డాన్స్ ప్రోగ్రామ్ అయితే చూపించాను. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇక హర్షబాబుని ఇక్కడే వదిలేసి వెళ్ళండి, మళ్ళీ పంపిస్తానని వాళ్ళ టీచర్ చెప్తే అక్కడే వదిలేసి ప్రసన్నం తీసుకొని ఇంకా స్టేజ్ అయితే దిగి వచ్చేసాను. ఈ సర్టిఫికెట్ చూడగానే నిజంగా నాకు చాలా సంతోషంగా అనిపించింది. యూకేజీ పిల్లల డాన్స్ ప్రోగ్రామ్ పూర్తవగానే first class students dance program అయితే స్టార్ట్ అయింది. ఇక అలా ఒక్కొక్కరిదిగా క్లాసులను బట్టి ఫస్ట్ చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళకి స్టార్ట్ చేశారనమాట. ఎందుకంటే పిల్లలు ఆకలికి ఎక్కువసేపు ఉండలేరు కదా అని చెప్పేసి. ఇక 1వ తరగతి పిల్లలైతే డాన్స్ ఇరగదీసేశారు, చాలా బాగా చేశారు బాయ్స్ అందరూ కూడా. వాళ్ళ డ్రెస్ కోడ్ అయితే ఇంకా బాగా నచ్చింది. ఆ తర్వాత సెకండ్ క్లాసు అమ్మాయిల చేత డాన్స్ వేయించారు. ఈ అమ్మాయిల డ్రెస్ చూస్తే నిజంగా దివి నుంచి భూమికి దిగి వచ్చిన దేవకన్యలా అక్కడ డాన్స్ వేస్తున్నట్టుగా ముద్దు ముద్దుగా అనిపించారు. ఇంకా చాలా మంది పిల్లలు డాన్స్ ప్రోగ్రామ్స్ ఉండిపోయాయి అనమాట. ఇక పిల్లలు ఆకలి కొండలేరని చెప్పేసి బయటకైతే వచ్చేసాను పిల్లల్ని తీసుకొని. ఇక ఈ ఫోజ్ లో ఒక సెల్ఫీ తీసుకుందామని చెప్పేసి సెల్ఫీ తీసుకొని అక్కడి నుంచి అయితే బయటకు వచ్చేసాము. ఇగో వీళ్ళందరూ నెక్స్ట్ డాన్స్ ప్రోగ్రామ్ కి వెళ్లే వాళ్ళు అనమాట. హర్ష చూసారా, యూకేజీ గ్రాడ్యుయేషన్ పట్ట పట్టుకుని హీరోలాగా బిల్డప్ ఇస్తున్నాడు అనమాట. ఇక లోపల ఆడిటోరియం నుంచి బయటకైతే వచ్చేసాము. మహతి ఆడిటోరియం నుంచి ఇక ఇంటికి వెళ్ళిపోదామని చెప్పేసి పిల్లల్ని తీసుకుని బయటకైతే వచ్చేసాం అనమాట. ప్రోగ్రామ్ చాలా బాగా జరిగింది. మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో ఖచ్చితంగా కామెంట్ చేయండి.